క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి, మనం చదువుకున్న వచనములో క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి, the Lord God had loved the church. దేవుడు ఆయన ప్రేమను మనకు కనపరిచారు. ఆయన ప్రేమ ఎట్టిదో, దేవుడు లోకమును ఎంతో దేవుడు లోకమును ఎంతో ప్రేమించను. అందరు చెప్పాలి, God has loved the world so much. దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించారు. ఆ ఎంతో అన్న దానిలో అంతు లేదని చెప్పి భక్తులు అంటారు. ఎంతో ప్రేమించారు, ఆ ఎంతో అనబడిన మాటలో అంతు లేదట. దేవుడు ఎంతగా ప్రేమించారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సిలువ కార్యము యొద్ద కడలేని ప్రేమ, ఎక్కడను లేని ప్రేమ, సిలువను చూస్తే ఎక్కడను కనబడిని ప్రేమ అది. ఎవరు ఎవరి కొరకు అంత రీతిగా ప్రేమించిన వారెక్కడ లేరు. కడలేని జాలి, ఎక్కడను లేని జాలి, కడలేని న్యాయము, ఎక్కడను లేని న్యాయము మనకెక్కడ కనబడుతుందంటే సిలువ యొద్ద మనకు ప్రేమ కనబడుతుంది. క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి, కొంతమంది నాకు ప్రేమ అని చెప్పి ఆ ప్రేమను చూపించలేని వారు ఉంటారు. మాటల్లో చెప్తారు కానీ క్రియలలో ప్రేమ చూపించరు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు సంఘము పట్ల, మన పట్ల ఉన్న ప్రేమను ఆయన క్రియలలో చూపించారు.